హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేనైతే టమాటా మిర్చి పచ్చడి నూరుతున్నా. టమాటాలు అయితే హాఫ్ కేజీ ఫ్రెండ్స్. ఇగో నేను అర్ధ పావుని మిర్చి తీసుకొని ఇలా వేయించాను. ఇప్పుడైతే మిర్చి వేగినాయి కదా, వీటిని అయితే తీసేసుకుంటున్నా చూడండి. ఇవి తీసేసుకొని తర్వాత చూడండి, ఇలా తీసేసుకున్నాక ఇలా తీసినా కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలని నూనెలో వేస్తున్నా చూడండి. నూనెలో టమాటా వేస్తున్నా. ఇవి కొంచెం ఉడకాలి. ఫుల్ పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ఈ టమాటాలు మగ్గిపోతాయి చూడండి. ఇది పల్లెటూరులో బాగా పూటకి లేకుండా, అంటే సాయంత్రం పూట వేసుకొని పొద్దున్న టిఫిన్లలోకి వేసుకొని పోతారు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు మా అమ్మ మా నాన్న పొలాలకు పోయినప్పుడు అలాగే చేసి పిల్లలు టిఫిన్కి కూడా పనిచేస్తారని ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా 5 మినిట్స్ మూత పెట్టేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు ఇగో మూత తీసాను, ఇలా అయింది కదా. దీంట్లో అయితే నేను చింతపండు వేసుకుంటున్నా చూడండి. సరే కలుపుతున్నా. ఇదైతే దగ్గర పడ్డది. దీన్ని మిక్సీ పట్టేసుకొని చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. చింతపండు వేయకుంటే ఏంటంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది, అందుకనే కొంచెం చింతపండు అయితే దీంట్లో వేసుకున్నాను నేను చూడండి. మీకు ఇలా వేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే దీన్ని నానబెట్టుకొని కొంచెం హీట్ వాటర్లో నానబెట్టుకొని వేస్తే ఏంటంటే పచ్చడి ఖరాబ్ కాదు. అలాగే ఇగో ఎల్లిపాయలు, పుదీనా, కొత్తిమీరకు కూడా వేసాను. కరివేపాకు కూడా ఉంది, అది కూడా వేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఎందుకు ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే ఇది అయిపోయినట్టుగా ఇలా అయినాక దీన్ని బంద్ చేసుకొని ఇది చల్లరనివ్వాలి. చల్లరనిచ్చి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇప్పుడైతే దీన్ని చల్లారబెడుతున్నా నేను చూడండి. ఇలా నుజ్జు నుజ్జు అయినాయో టమాటా వక్కలు. ఓకేనా? ఇగో కరివేపాకు కూడా యాడ్ చేస్తాను దీంట్లో చూడండి ఇగో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇలా చల్లారింది కదా, దీంట్లో అయితే నేను కొంచెం జీలకర్ర వేసిన. ఇప్పుడు దీన్ని మిక్సీ పడుతున్నా చూడండి. ఇవన్నీ వేస్తున్నా మిక్సీలో. మిర్చి, ఇగో మా జూలిగాడు కూడా నాకు హెల్ప్ చేయడానికి వచ్చిండు. జూలిగాడు అయితే కరివేపాకు తీసుకొచ్చిండు. ఇంకో మిర్చి వేస్తున్నా ఇప్పుడు, ఎల్లిపాయలు వేస్తున్నా, కరివేపాకు వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా ఫ్రెండ్స్. అన్నీ వేసి అయితే మిక్సీ పడుతున్నా. ఈ మిక్సీ పట్టినాక మళ్ళీ టమాటాలు వేస్తాను. ఒకసారి మిక్సీ దింపుకొస్తా వీటిని. వీటికి సరిపడా కొంచెం ఉప్పు, ఇగో ఇలా వేసుకున్నాను కదా, దాన్ని అయితే ఇప్పుడు మిక్సీ పడుతున్నా చూడండి. చూడండి ఇలా అయింది కదా. ఇప్పుడు నేను దాంట్లో అయితే టమాటా పేస్ట్ వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ టమాటా పేస్ట్ ఇందులో వేస్తున్నా.
ఇప్పుడు ఇలా చేసుకున్నా కదా, ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టుకుంటున్నా. చూడండి, ఇలా అయింది. చూసారా? ఇప్పుడైతే ఇలా అయింది ఫ్రెండ్స్. అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కొంచెం అక్క ముక్క అనిపించింది, అందుకే మిక్సీ పెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీన్ని అయితే పోపు పెట్టుకుంటున్నా. చూడండి, పోపు ఇలా పెడతాను. ఇగో ఇలా బౌల్ పెట్టుకున్నా, దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేస్తున్నా, ఎందుకంటే ఇందాక వేసాను కదా, పోపు మట్టుకే ఆయిల్ వేస్తున్నా. చూడండి, నూనె కాగుతుంది. ఇప్పుడు మినప్పప్పు శనగపప్పు అయితే వేస్తున్నా పోపుకి. తర్వాత జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఒకసారి అయితే దీన్ని కలుపుతున్నా. చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడైతే వేగుతున్నాయి. కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు వేసాక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసినా కదా, ఇగో ఇప్పుడైతే ఇది పచ్చడిని దీంట్లో వేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో పచ్చడి అయితే పోపు అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు కనుక మా పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్. మా జూలి గారు కూడా బాయ్ చెప్తుండు. బాయ్.